హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికి. Welcome back to official super star. ఏంటంటే ఈరోజు ముచ్చట, మా బాబాయ్ అయితే క్యాంప్ షిఫ్టింగ్ అవుతున్నాడు, వేరే క్యాంప్ అల్గోస్ పోతున్నాడు డిఎఫ్ నుంచి.
4 నెలలు ఒక్కటి దాంట్లో ఉన్నా, ఇక 4 నెలలు అయిపోయింది, బయట పొమ్మంటున్నారు.
4 మంత్స్ ఒకటే క్యాంపులో ఉన్నాం. ఏంది మెస్ పార్ట్నర్ కానీ కలిసి వెళ్ళి తిన్నాము, అయిపోయింది. ఇప్పుడు అంటే మాకు దూరం అయిపోతున్నాడు క్యాంప్ నుండి.
మళ్ళీ వేరే కాడికి అల్పు పోతున్నా.
ఈ వీడియో లాస్ట్ వరకు కూడా ఒకసారి స్కిప్ మాత్రం చేయకండి, సరేనా? ఇప్పుడైతే ప్రజెంట్ మ్యాంగో హైపర్ మార్కెట్కి వచ్చినాం. ఇందులో మేము ఏంది లగేజ్, ఆ లగేజ్ తీసుకుంటాం. ఇప్పుడు లగేజ్ తీసుకొని గిట్ ఉంటుంది ఈయన
లగేజ్ బ్యాగ్. అవి యూపీ వచ్చాను.
ఓకే, ఇక మేము బ్యాగ్ కోసం వచ్చాం, లగేజ్ బ్యాగ్ కోసం. ఈ రేట్లు ఇట్టున్నాయి, స్పెషల్ ఆఫర్లు అట. ఇది 180 దరమ్స్ అంటే 2000, 3000 ఉంటాయి, 3000 చిల్లర ఉంటుంది.
3000 చిల్లర.
ఇవన్నీ బ్యాగులు 19 దరమ్స్. ఏ తీసుకుందాం? తక్కువ రేట్లో వేసుకోమన్నా. ఆఫర్లు ఉన్నాయో లేవు, అన్ని 100 పైన ఉన్నాయి.
మళ్ళా మంచిగా ఉండే 80-70 రూపాయలకు మొన్న ఫ్యాషన్లో గట్టున్నాయి ఒక అవి సరిపోతాయి.
ఏ నువ్వు ఉండే అవి? ఇక్కడ ఉన్నాయి పా. సరిపోతుంది, ఓన్లీ నీకు బ్లాంకెట్ కోసమే కదా. చూసుకో, 66 40 50ది.
ఏ ఇక మళ్ళీ పని చేద్దాం, మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ తీసుకుంటా.
మళ్ళీ మంచిగా కావాలండి. ఇక్కడ 53 ఉంది.
మంచిగా ఉందిగా.
సామాన్ ఇంకా పోయేటప్పుడు కొండవచ్చు ఇంకా ఇంటికి. ఇది కిత్నాకి?
25 కిలో.
25. ఇది
25 తీసుకున్నాను.
30 కిలోల 50.
మనం ఎంత లగేజ్ మనకెంత వస్తుంది?
మనకు 20 కిలోలు లాస్ట్, 20-30 లాస్ట్. 30 + 7 ఇచ్చచ్చు అంతే.
30 + 7, 7 hand bag 30.
ఇక్కడ బ్లాంకెట్ ఒకటి ఉన్నాయి. బ్లాంకెట్ వచ్చేసి 179 దరమ్స్ ఉన్నది. 159, 199, 119. India rate కొట్టు ఒకసారి.
బాగానే అవుతుంది.
159 కొట్టు ఒకసారి, 23.
4000 రూపాయలు ఒక్కొక్కటి.
4000 రూపాయలు ఇండియా రేటు. ఇది ఒక్క బ్లాంకెట్ 4000, 5000 చిల్లర, 6000 చిల్లర ఉన్నాయి ఇక్కడ ఈ రేట్లు అయితే.
ఒక్క బ్లాంకెట్.
మనకి కావాల్సిన బ్యాగ్ కాబట్టి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోదాం, సరేనా? బ్యాగు ఇంకా రేటు మేము ఇంకా
ఏ కలర్ మంచిగా ఉన్నది? ఏ కలర్?
కలర్ చూస్తున్నాం, కలర్ ఫిక్స్ చేయాలి. ఇంకా వేరే మారదాం, ఇంకేంది.
ఇదా ఇదా?
తీసుకో ఇప్పుడు అయితే ఇంకా అదే తీసుకోలేకుంటే ఇదే తీసుకో. 53. మొత్తానికి అయితే బ్యాగ్ తీసుకున్నాం. ఎంత? 66 దరమ్స్.
66 ఆఫర్లు.
66 దరమ్స్. ఇండియా రూపీస్ వచ్చేసి
1200, 1200, 1200.
1500 చిల్లర ఉంటుంది, 1200, 1300 చిల్లర ఉంటుంది. ఇంకా తీసుకుంటా.
क्या चाहिए? लाइट चाहिए.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
బ్యాగ్ ఉందా? బ్యాగ్ తీసుకున్నాం, పోతున్నాం ఇక. ఇట్లా అన్ని సామాన్ పెట్టుకొని షిఫ్టింగ్ కావాలి, టాక్సీ మాట్లాడుకోవాలి.
బ్యాలెన్స్ చేసుకున్నాను నెట్.
అందులో 50 రూపాయలు తక్కువ మళ్ళా బ్యాలెన్స్.
నెట్ బ్యాలెన్స్ ఇండియాలో మంచిగా ఉన్నది. ఇండియాలో ఉన్న మంచిగా వాడుకోండి.
దుబాయ్లో బాగా రేట్లు నెట్ బ్యాలెన్స్.
1 GB ఒక 2 గంటలు కూడా ఉండదు. 2 గంటలలో ఒడిసిపోతుంది.
50 దరమ్స్ అంటే ఇంటికాడ 1000 రూపాయలు చిల్లర ఉంటాయి, 1100 కదా?
1200 అయితే.
1200 బలాల వేపించుకోవాలి.
1200కు 30 GB వస్తుంది ఇక్కడ. 1200 పెడితే 3-4 నెలలు వస్తుంది.
3 నెలలు.
కాబట్టి మనమే మంచిగా దీనికన్నా.
చూడండి ఫ్రెండ్స్, బాబాయ్ అయితే బ్యాగ్ పెట్టుకున్నాడు, పోతున్నాడు ఇక. ఇంటికి పోతున్న ఫీలింగ్ ఉంది. ఇంటికి ఇంతే బ్యాగ్ వేసుకున్న వాళ్ళ సీదా. క్యాంప్కి అయితే వచ్చేసినాం, బ్యాగ్ వేసుకొని వెళ్తాం. ఇది వస్తా టికెట్ వస్తుంది.
సెకండ్ ఫ్లోర్ మాది.
ఉందా ఏంది? అది ఉందా? పంపడే కదా.
సెకండ్ ఫ్లోర్ వచ్చాం.
సెకండ్ ఫ్లోర్ పోతున్నాం.
ఇగో అన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే తెలుగులో రాసి
తెలుగులో ఇది బాగా ఇంపార్టెంట్.
అది యూపీ.
క్యాంప్ లో.
అరబీ దేశంలో.
అరబిక్ దేశంలో తెలుగు కంప్లీట్ అయిపోయింది.
తెలుగు ఉన్నది అట్లుంటుంది అన్నట్టు ఇండియా.
అట్లుంటే ఇండియా వాళ్ళంటే ఏమనుకున్నా.
బాగా.
రూమ్ ఆగి చూసారా, ఈరోజు నైట్ డ్యూటీ. మా బాబాయ్ కోసం నైట్ డ్యూటీ ఆపుకుని మరి డ్యూటీకి పోతా. ఇక అన్నం తిన్నాం, ఇక బ్యాగ్ తీసుకొచ్చిన. అల్కుజ్లా పోయి రావాలి కదా, రూమ్ తీసుకుని రావాలి అట్లా. మళ్ళీ ముందే కొత్త కొత్తగా, నాకు కొత్త అని, మా బాబాయ్ కొత్త అని.
నువ్వు 2 ఏళ్ళు వచ్చినావు.
వచ్చినా కానీ కొంచెం తెలుసు. దుబాయ్లో మాత్రం ఇట్లుంటాయి కష్టాలు. ఇంటికాడ అనుకుంటారు, "ఇంయా, మస్తు ఎంజాయ్ చేస్తుళ్ళు తిరుగుడు అని." కానీ దుబాయ్కి అత్తే ఏర్పడుతుంది.
స్ట్రాంగ్.
ఫ్రెండ్స్ చూడండి, ఇక అన్ని బట్టలు అయితే బ్లాంకెట్ పెట్టుకున్నాం.
ఈ అంగి కొన్నాం ఇంటికాడికి వెళ్ళి వచ్చేటప్పుడు.
ఇక్కడ యూనిఫామ్ వేసుకుంటాం, ఈడ యూజ్ చేసుకుంటాం. ఇప్పుడు ఇంటికి పోతాను, వెళ్ళకుంటే ఎటు పోతాం? తాతకి చెప్తా, వీడియో చూస్తాడు తాతయ్య. చూసి మా మహేష్ ఎట్లా కష్టపడుతున్నాడు, ప్రాణం పంపిన దుబాయ్కి, ఆ? బలవంతంగా పంపినట్టు అయిందంటాడు. అంతేనా? ఎట్లుండే మా కొడుకు, ఎట్లా అయిపోయిండు, బక్కగా తింటుండో లేడో అన్నట్టున్నది.
తాత టెన్షన్ ఏం పెట్టకు, సరేనా? పెట్టుకోకు. ఇంత ఉంటే దుబాయ్లో కష్టాలు ఇక ఎగించాలి. ఇంటికి పోతున్నంత ఫీలింగ్ ఉన్నది తెలిసి బ్యాగ్ చూస్తే నాకైతే. ఒక పక్క బాధ ఉన్నది నువ్వు వెళ్ళిపోతున్నావు అని. ఒక్కొక్కరిని వండుకోవాలి ఇప్పుడు ఇక.
ఎప్పుడు అన్నట్లే ఉన్నది.
నాకు కూడా ఇక చేసే ఉత్సాహం ప్రోత్సాహం మొత్తం ఇంట్రెస్ట్ అంతా దొబ్బింది ఇంటికి పోతే. నువ్వు ఉండని, ఇంటికి ఉండదు పనికత్తి. ఇంటికి రానికి రావి.
వీటినే మోసుకోవాలి ఈడికెళ్ళి. ఈడే బట్టలు ఆరేసుకున్నాను.
రైట్, ఇంకొన్ని ఏమన్నా?
అంత వీక్.
ఇగో ఎన్ని బ్యాగులు చూపిస్తా ఉల్లి. ఇగో ఇదొక బ్యాగ్, బాసన్ల కవరు, సబర్ కర్. ఇగో ఇంకోటి, ఇగో జబ్బకేసుకున్నాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు బ్యాగులు. ఓన్లీ room shift కావడానికి ఇన్ని బ్యాగులు ఉన్నాయి. ఇంటికి పోదామంటే ఇన్ని ఉంటే ఉండయి. ఇంటికి కూడా ఇన్ని కొండవచ్చు.
బ్యాగులు ఇంటికి వెళ్ళినట్టున్నది.
ఇంటికి కూడా ఇన్ని కొండవరు బ్యాగులు. ఓకే రైట్, మరి ఈ రూమ్ నుంచి షిఫ్ట్ అవుతున్నాడు. క్యాంప్ బయటకు వెళ్ళి టాక్స్ మాట్లాడుకొని పోదాం, సరేనా? పోతున్నాం ఇక. క్యాంప్ సెట్టింగ్ చేస్తున్నాం. ఇట్లుంటే దుబాయ్లో కష్టాలు.
బ్యాగులు
టాక్స్ మాట్లాడుకోవాలి. Okay, right.
Bye.
Car 2 గంటలు వెయిట్ చేస్తే ఇగో మంది జమ అయినాం, పోతున్నాం ఇక.
50 రూపాయలు.
50 రూపాయలు ఇక్కడ, 50 దరమ్స్, మనిషికి 25 దరమ్స్ అనమాట. అంటే ఇంటికాడ 1000 రూపాయలు. ఇప్పుడు వాళ్ళకి వెళ్తున్నాం.
హైదరాబాద్లో.
హైదరాబాద్లో ఇంత పైసలు తీసుకోరు.
बना भी बढ़िया।
ఏం బతుకు దుబాయ్లో. ఎక్కు.
नहीं, पीछे आ जाओ फिर। हाँ खान भाई।
हाँ, बैठो, बैठो।
पीछे बैठ जाओ, आगे कोई और आदमी आओ तो ले लीजिए, अच्छी बात।
नहीं, नहीं।
50 రూపాయలు అంటే దుబాయ్లో ఏం బతుకు
अभी बस जमात पहुंचना है ना।
ఒక్కరోజు కైకిలి.
Okay, okay.
Only పైసలు నా జీతం ఒక రోజు.
ఒక్కరోజు కైకిలి ఇక.
ఒక రోజు పైసలు ఉన్నాయి.
పోతున్నాం ఇక. నెక్స్ట్ వీడియో ఆడ చేద్దాం క్యాంపులో. ఫ్రెండ్స్, వెళ్తున్నాం. ముచ్చట ఏంటంటే ఇప్పుడు నైట్ డ్యూటీ. టైం వచ్చేసి ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
6:30.
6:30 అవుతుంది. బాగా డ్రాప్ చేసి కొంచెం ఇక తిని ఇట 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 వస్తే పండుకుంటా వచ్చినాక ఇక.
వస్తాడు.
నైట్ 2 గంటల డ్యూటీ మళ్ళా.
కొత్త కాబట్టి పోవాల్సింది, ఎందుకంటే ఒక్కరిని విడిచిపెట్టి మనకు ఉండబోద్ది కదా. అంటే ఎట్లా దొరుకుతుంది చెప్పు? ఇల్లా హైదరాబాద్? ఇక మనకు డ్యూటీ కొంచెం మనసులో కూడా ఇంపార్టెంట్
నాకు తెలియదు, కొత్త కొత్తగా. అందుకే ఇక మామని తీసుకుపోతున్నా.
ओके सर, ओके, हाँ, ठीक है, बहुत बढ़िया काम करो। ओके जी।
ఓకే, అక్కడ క్యాంప్ అయినాక నెక్స్ట్ వీడియో.
రైట్ రైట్.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అల్కుజ్ వచ్చేసినాం. ఇక్కడ బిల్డింగ్ నెంబర్ 1-25 అట. ఓకేనా? ఇక బ్యాగులు ఈడ ఉన్నాయి. మా బాబాయ్ అయితే ఆ బిల్డింగ్ ఏడుందో చూడడానికి వెళ్ళిండు. ఇక్కడైతే మొత్తం తెలుగు వాళ్ళు బాగున్నారు. మన అటు వెళ్తున్నారు వాళ్ళు తెలుగు వాళ్ళే, లేడీస్ వాళ్ళు కూడా. రూము ఆ బిల్డింగ్ ఏడుందో ఏమో. మొత్తానికైతే రూమ్ దొరికేసింది. బిల్డింగ్ మొక్కలు ఎట్లా అయిపోయినాయి. ఎప్పుడు వెళ్తే ఎప్పుడు ఏ టైం అవుతుంది. చూపిస్తా వెళ్ళి. బిల్డింగ్ చూసారా, నైట్లా ఇట్లుంది. 1-25 building number. Parking area చూసారా? ఈ బిల్డింగ్ నైట్లో ఏర్పడతలేవు ఇవన్నీ. వ్లాగ్ పెద్ద అయిపోతుంది మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, ఇగో అది వచ్చేసి బిల్డింగ్. వీడియో మాత్రం ఎండ్ చేస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు నైట్ డ్యూటీకి పోవాలా. ఓకేనా? రూమ్ పర్వాలేదు, మంచిగా ఉన్నది. అకామిడేషన్ చిన్నగా ఉన్నది రూము, రూమ్కి ఇద్దరే.
చిన్నగా ఉన్నది కానీ మంచిగా ఉన్నది.
ఇక ఇంకేమి, వీడియో అయితే కష్టపడి చేసినాము. ఎక్కడికి వెళ్ళి డ్రాప్ చేసినాము మహేష్ బాబుని అయితే.
అయిపోయింది ఇక కథ, ఇక అయిపోయింది. అకామిడేషన్ మంచిగా, ఫుడ్ అంతా ఒకటిసారి వండుకున్నాడు తినుడు ఉండే.
అనుకుంటూ తిన్నాము, ఎంజాయ్ చేసినాము. ఇప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంది నాకు కూడా.
ఇవాళ నుంచి ఇక నేను హోటల్లో తినాలి, మా వాడు వండుకొని తింటాడు ఇక.
అనుకుని తినాలా. జీవితం ఎట్లుందంటే దీని అమ్మ జీవితం నరకం ఏర్పడుతుంది Gulfలో. మీకేమో చూసేటోళ్ళకి మస్తు అనిపిస్తుంది. ఇదిగో ఫేసులు చూడు ఎట్లా అయిపోయినాయి. ఏ టైంకి వస్తే ఏ టైంకి వచ్చినాం ఇక. ఓకేనా? వీడియో మాత్రం చూడండి కన్ఫర్మ్గా, లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి.
ఇంకా మరి.
బాయ్.